Welcome to organ news. ముందుగా హెడ్లైన్స్. ఉంగటూరు నియోజకవర్గంలో పేదల సేవలో కార్యక్రమం పాల్గొన్న ముఖ్యమంత్రి CHANDRABABU నాయుడు. దిత్వా తుఫానుపై నెల్లూరు అధికారులతో మంత్రి ఆనం సమీక్ష. ఎప్పటికప్పుడు అప్రమత్తంగా ఉండాలని అధికారులకు సూచించిన రామనారాయణ రెడ్డి. శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో శ్రీ మృత్యుంజయ స్వామి వారికి విశేష అభిషేకం. అధిక సంఖ్యలో పాల్గొన్న భక్తులు. నేటి నుంచి పార్లమెంటు శీతాకాల సమావేశాలు. పార్లమెంటులో సమస్యలపై చర్చ జరగకూడదని బీజేపీ ఎజెండాగా కనిపిస్తుందన్న భువనగిరి ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి. బసవేశ్వర, సంగమేశ్వర ప్రాజెక్టులను పక్కన పెడితే ఊరుకోము, CONGRESS ప్రభుత్వానికి మాజీ మంత్రి హరీష్ రావు హెచ్చరిక. మేడారం జాతరపై ముఖ్యమంత్రి REVANTHREDDY సమీక్ష. పాల్గొన్న మంత్రులు, అధికారులు. పార్లమెంటు శీతాకాల సమావేశాలు నేటి నుంచి ప్రారంభం కానున్నాయి. కేవలం 15 రోజులు మాత్రమే పార్లమెంటు శీతాకాల సమావేశాలు నిర్వహించాలని ఎన్డీఏ బీజేపీ ప్రభుత్వం నిర్ణయించింది. పార్లమెంటులో సమస్యలపై చర్చ జరగకూడదని బీజేపీ ఎజెండాగా కనిపిస్తుందని భువనగిరి ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి అన్నారు.
ఈరోజు వింటర్ పార్లమెంట్ సెషన్ మొదటి రోజు. ఈ సెషన్ కేవలం 15 రోజులు మాత్రమే ఈ బీజేపీ ప్రభుత్వం, ఈ ఎన్డీఏ ప్రభుత్వం పెట్టడాన్ని చూస్తుంటే వాళ్ళకి ఎట్టి పరిస్థితుల్లో ఈ యొక్క డిసెంబర్ వింటర్ సెషన్లో ఏమాత్రము చర్చలు జరగొద్దనే విధంగానే పెట్టినట్టుగా కనపడుతుంది. ఎందుకంటే ఈరోజు భారతదేశంలో చాలా ఇష్యూస్ మీద చర్చించాల్సిన అవసరం ఉంది పార్లమెంట్లో. ఎందుకంటే సెక్యూరిటీ అనేది, ప్రజల కోసం సెక్యూరిటీ అనేది ఒక అంశం, మొదటి అంశం. ఎందుకంటే ప్రజలకు ఈరోజు ఎర్రకోట దగ్గరనే బాంబ్ బ్లాస్ట్ జరిగే పరిస్థితి వస్తే మరి హోమ్ అఫేర్స్ ఏం చేస్తున్నట్టు? మరి ఇది జరగాలి కదా చర్చ. దాంతోపాటు ఈరోజు డెమోక్రసీ మీద సెక్యూరిటీ అంటే ఏదైతే ఓటు హక్కును వినియోగించుకునే పరిస్థితి ఉన్నప్పుడు ఎస్ఐఆర్ పేరిట మీరు ఎంతో మంది ఓటు హక్కులను కాలరాసే ప్రయత్నం చేసి మీరు అధికారంలో పర్మనెంట్ గా ఉండాలన్న ఆలోచనతో ముందుకు పోయే విధంగా ఉంది. అంటే దాని గురించి కూడా ఈరోజు సెక్యూరిటీ ఆఫ్ డెమోక్రసీ అంటారు. మొదటిదేమో సెక్యూరిటీ ఆఫ్ పీపుల్, అంటే ఎక్కడ పడితే అక్కడ ఈ యొక్క టెర్రరిస్ట్ అటాక్స్ అవుతుంటే దాని మీద చర్చ జరగాల్సిన అవసరం ఉంది. పార్లమెంట్ అనే దగ్గరనే కదా చర్చ చేయాల్సింది. మరి మీరు 15 రోజులు
బాలికల హక్కుల కోసం వందేళ్ల క్రితమే ఆంక్షలు, లింగ వివక్షను ఎదుర్కొని ఉన్నత విద్యను అభ్యసించడమే కాకుండా రాజకీయాల్లోకి వచ్చి ఉన్నత విలువలు నెలకొల్పిన వీర వనిత ఈశ్వరీబాయి 107వ జయంతిని పురస్కరించుకొని ఆమె కూతురు మాజీ మంత్రి గీతారెడ్డి ఆధ్వర్యంలో వెస్ట్ మారేడుపల్లిలోని ఈశ్వరీబాయి విగ్రహం వద్ద ఏర్పాటు చేసిన నివాళులు అర్పించారు.
ఆపోజిషన్లోనే ఉంటానని చెప్పి ఆమె కొన్ని పొజిషన్స్ ఆపోజిషన్ జనరల్ అది ఇప్పుడు లేదు. సో అలాంటి వ్యక్తి గురించి మనం ఎప్పుడు కూడా గుర్తు చేసుకోవాలని మనం అనుకుంటాం. బట్ వెరీ అన్యూస్ సమ సమాజం ఉండాలని ఎలాగైతే మరి అంబేద్కర్ గారు అన్నారు, ఆ విధంగానే తను టోటల్ అంబేద్కర్ ఉంది. 1952లో CONGRESS వాళ్ళని ఓడించి 2 సార్లు ఆమె అక్కడ గెలవడానికి యాజ్ అ కౌన్సిలర్, ఆ రోజు కౌన్సిలర్. ఆ తర్వాత ఎల్లారెడ్డి వాళ్ళు వచ్చి లేదు మాకు ఎస్సీ సీట్ వచ్చింది, మీరు సుఖంగా ఉంటారని అక్కడ తీసుకున్నాక తన ప్రజాబలంతో తన సేవలతోని అక్కడ 2 సార్లు, ఒకసారి ఒక మహిళా మంత్రిని ఓడించడం, ఇంకొకసారి ఒక ఎంపీని, సిట్టింగ్ ఎంపీని ఓడించడం అంటే చిన్న విషయం కాదు. ఆ తర్వాత మళ్ళీ తను ఓడిపోయిన తర్వాత ఇంకా ఎందుకులే అని చెప్పేసి నన్ను కూడా మేమిద్దరం భార్య భర్తలు ఫారెన్లో ఉన్నాము, మమ్మల్ని ఇక్కడికి రప్పించాలని చెప్పి హాస్పిటల్ కూడా తను తన ఓన్ సొంతగా మమ్మల్ని ఎస్సీ కార్పొరేషన్ సహాయం చేసి మమ్మల్ని పిలిచిన తర్వాత అప్పటికి తను all India Republican party president చేశారు. ఎందుకంటే ఆమె లాంటి లీడర్షిప్ కావాలని చెప్పి మహిళ సొంతగా కార్ డ్రైవ్ చేసేవారు. సో ఇవన్నీ ఆమె చూస్తే ఆనాటి రోజుల్లో 1950s మహిళలకు ఇంత ఒక
బసవేశ్వర, సంగమేశ్వర ప్రాజెక్టులను పక్కన పెడితే ఊరుకోబోమని, పనులు వెంటనే మొదలు పెట్టకపోతే రైతుల పక్షాన పాదయాత్ర చేపడతామని మాజీ మంత్రి హరీష్ రావు TELANAGANA ప్రభుత్వాన్ని హెచ్చరించారు.
మా నారాయణ ఖేడ్కో, మా జోగిపేటకో, మా సంగారెడ్డి జిల్లాను ఎందుకు పక్కకు పెడతా ఉన్నారు?
మా జిల్లా ప్రాజెక్టులు ఎందుకు పండుకోబెట్టిండ్రు? మా జిల్లాని ఎందుకు చిన్న చూపు చూస్తున్నారు? మా సంగమేశ్వర ప్రాజెక్టు పనులు ఎందుకు నిలిపివేసిండ్రో సమాధానం చెప్పాలని నీటిపారుదల మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని నేను డిమాండ్ చేస్తున్నాను. చాలా బాబు తీవ్రమైనటువంటి ఇబ్బందులు పెడతా ఉన్నారు. నేను ఇవాళ సిర్గాపూర్ పోతే కంకి రైతులు కొంతమంది కలిసి చెప్తా ఉన్నారు, 2 లారీల సోయాబీన్ కొంటే మళ్ళీ 60 క్వింటాలు వాపసు పంపారు. కొన్నారు, సోయాబీన్ తీసుకుపోయినరు, 4 రోజుల తర్వాత వాపసు పంపిండ్రట. అంటే ఏంది ఆ రైతుల పరిస్థితి? ఏంది? ఎన్ని రోజులు పడిగాపులు కాయాలి? నారాయణఖేడ్లో కానీ ఈ రాష్ట్రంలో కానీ మక్కలు సోయాబీన్ కొనబట్టి నెల రోజులు దాటింది. ఈ రోజు వరకు మక్క రైతుకు ఒక్క రూపాయి రాలేదు, సోయాబీన్ రైతుకు ఒక్క రూపాయి చెల్లింపు జరగలేదు. నెల రోజులైనా చెల్లింపులు జరగకపోతే ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుంది అని అడుగుతా ఉన్నా. రాష్ట్రంలో నెల రోజుల నుంచి మక్కలు సోయాబీన్ కొంటుంటే ఈ రోజుకు ఏ ఒక్క రైతుకు ఒక్క రూపాయి చెల్లింపు జరగలేదు. మాట్లాడిస్తే REVANTHREDDY ఏమంటాడు? 48 గంటల్లోనే రైతులకు చెల్లింపులు చేస్తున్నాము అంటున్నారు. 48 గంటలు కాదు, 48 రోజులైనా మక్కలకు సోయాబీన్కు చెల్లింపులు జరగడం లేదు. మీ ఇంటెలిజెన్స్ వ్యవస్థ, మీ ప్రభుత్వ వ్యవస్థ ప్రతిపక్షాలను ఇబ్బంది పెట్టడానికైనా ప్రజల కష్టాలను గమనిస్తారా, గుర్తిస్తారా, గుర్తించరా అని అడుగుతా ఉన్నాను.
KHAMMAM నగరంలోని ముస్తఫా నగర్ వైన్ షాప్ ముందు స్థానికులు ఆందోళనకు దిగారు. వైన్ షాప్ బంద్ చేయించి షాప్ ముందు బైఠాయించారు. జనావాసాల మధ్య వైన్ షాపును తొలగించాలని డిమాండ్ చేశారు.
Wine shop, wine shop, wine shop, wine shop, wine shop, wine shop.
తీసేయాలి, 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 తీసేయాలి.
ఇవాళ నుంచి తొలగించాలి, ఇవాళ నుంచి తొలగించాలి.
అండి, బండారు సైదయ్య.
ఇటు చూడండి,
ఇక్కడ ఈ రోడ్డు ఎడల్పు చేసి ఈ రోడ్డుని మంచిగా ఫ్రీగా పోవటానికి రావటానికి జనానికి ఇబ్బంది జరుగుతుందని మా ఇల్లు కూడా గోలగొట్టుకొని వెనక్కి కట్టుకున్నాము. కట్టుకున్నా కానీ ఇప్పుడు ఈ బార్ షాప్ తీసుకొచ్చి ఇక్కడ ఈ సెంటర్లో పెట్టి ఇక్కడ బండ్లు పెట్టడం, ఇక్కడ ఈ షాపుల ముందు బండ్లు పెట్టొద్దంటే తగిలి కొట్టడానికి రావటం, తాగటం, ఆనే కక్కుకోవటం చేయటం ఇదంతా జరుగుతుంది. ఈ సెంటర్లో నుంచి బార్ షాప్ తీసేయాలని చెప్పి మన మంత్రి గారికి వాళ్ళకి మున్సిపాలిటీ చైర్మన్ గారికి కూడా గుర్తు చేసి ఇది చేసినాం. దీన్ని ఇక్కడ నుంచి తీసేయాలని చెప్పినా కానీ దీన్ని తీసేయకుండా ఇక్కడే ఉంచి మమ్మల్ని షికారు చేస్తారు కాబట్టి ఇక్కడ ఉండొద్దు అనేది చెప్పి మేము కోరుకుంటున్నామని చెప్పి చెప్తాను.
మెహరున్నిసా.
కొంచెమే మాట్లాడు, నువ్వు పట్టుకోకలే. ఇటు చూడు, ఇటు చూడు.
నా పేరు మెహరున్నిసా అండి. తుమ్మల నాగేశ్వరరావు గారు సార్, దయచేసి మీరు ఇక్కడ షాప్ ఉంచబాకండి సార్, చాలా ఇబ్బంది అవుతుంది మాకు లేడీస్లకి. పక్కనే మేము ఉంటున్నాం, 8 సంవత్సరాలు మేము వచ్చి ఇంట్లోకి తాగి బాగా సీసాలు బలగొట్టడం చికా చికా చేస్తున్నారు సార్. దయచేసి షాప్ లేకుండా చేయండి సార్, మీరు ఉంచబాకండి. అసలు చాలా లేడీస్ కూడా చాలా చికాకు అవుతుంది సార్ ఇక్కడ.
మేడారం జాతరపై ముఖ్యమంత్రి REVANTHREDDY సమీక్ష నిర్వహించారు. ఈ సమీక్షకు మంత్రులు PONGULETI శ్రీనివాసరెడ్డి, కొండా సురేఖ, అడ్లూరి లక్ష్మణ్, సీఎం సలహాదారు వేము నరేందర్ రెడ్డి, ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి రామకృష్ణారావు, సీఎంఓ ముఖ్య కార్యదర్శి శ్రీనివాసరాజు, ఉన్నతాధికారులు హాజరయ్యారు. మాదిగ ఇంటలెక్చువల్ ఫోరం ప్రొఫెసర్ గుండె చప్పుడు కనకయ్య అధ్యక్షతన ముఖ్య అతిథులు మాజీ మంత్రివర్యులు మోతుకుపల్లి నరసింహులు మాట్లాడారు. సభను ఉద్దేశించి మాట్లాడుతూ మన భవిష్యత్తు మారాలంటే రాజకీయ శక్తిగానే ఎదగాలని ఉద్ఘాటించారు మోత్కుపల్లి నరసింహులు.
ఈరోజు ముఖ్యంగా ఈ కార్యక్రమానికి సభాధ్యక్షత వహిస్తున్న మిత్రులు ప్రొఫెసర్ కనకయ్య గారు, ఈ యొక్క మాదిగ ఇంటలెక్చువల్స్, ప్రొఫెసర్స్, ఇతర వివిధ రంగంలో నైపుణ్యం కలిగిన, వివిధ హోదాలో నైపుణ్యం కలిగిన ప్రతి ఒక్కరికి.
ప్రత్యేకంగా మరొకసారి మాదిగల తరపున వారికి ధన్యవాదాలు ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. మొన్న అందెశ్రీకి కూడా ఇచ్చినటువంటి గౌరవం మాదిగ జాతికి ఎంతో, మరి ఒక మాటలో చెప్పాలంటే వారు ఇచ్చిన గౌరవము మాదిగ జాతి నిజంగా చాలా సంతోషంగా ఉన్నది. ఉప్పొంగి ఇవాళ వాళ్ళ హృదయం అంతా ఉప్పొంగి పొర్లుతూ ఉన్నది, చాలా సంతోషం. ఏది ఏమైనా ఈ జాతి అంతా ఒక తాటి మీదకి రావాల్సిన అవసరం ఉంది. ఓటు హక్కును సరి అయిన విధంగా ఉపయోగించుకోవాల్సిన అవసరం ఉంది. జాతిని ముందుకు నడిపించడానికి కానీ, జాతి గౌరవాన్ని పెంచడానికి కానీ, జాతి హక్కులు సాధించుకోవటానికి మరి ముఖ్యంగా అందరం కూడా కృషి చేయాల్సిన అవసరం ఉంది. ముఖ్యమంత్రి గారు తొందరలోనే ఒక మీటింగ్ కూడా ఏర్పాటు చేస్తామని చెప్పారు. వారు మీటింగ్లో తప్పకుండా అనేక విషయాలు ఉన్నాయి, వారి దృష్టికి తీసుకురావటం, ఆ సమస్యలన్నీ పరిష్కారం చేసుకోవటం కోసం తప్పకుండా వాళ్ళు సహకరిస్తారనే అభిప్రాయం నాకుంది. ముఖ్యంగా ఎవరైతే మొన్న చనిపోయారో ఈ యొక్క అమరవీరులకు ఖచ్చితంగా ఇంటికి ఒక ఉద్యోగం, కోటి రూపాయలు వారికి మరి సహాయం చేయటం, ప్రభుత్వ పరంగా ఒక స్తూపం ఏర్పాటు చేసి వాళ్ళ పేరు మీద ఒక స్తూపం కూడా మంచి స్తూపం కట్టించి మరి ప్రతి సంవత్సరం ఒక పండుగ దినం జరుపుకునే విధంగా మరి స్తూపం ఏర్పాటు చేయటం. అదేవిధంగా కేసులు ఇప్పటికి కూడా కృష్ణమాదిగ మీద కూడా కేసులు ఉన్నాయి.
KHAMMAM జిల్లా వైరా కొణిజర్ల మండల కేంద్రంలోని గ్రామ పంచాయతీ కార్యాలయం నందు స్థానిక సంస్థల గ్రామ పంచాయతీ ఎన్నికల నామినేషన్ ప్రక్రియను పరిశీలించారు అదనపు కలెక్టర్ శ్రీజ.
కొంచెం కొద్ది వెనక్కి, కొంచెం వెనక్కి రండి. సార్ వాళ్ళు అవుతారు. YSR
దీన్ని డైరెక్ట్ చేసుకో.
మరి
కలెక్టర్ గారు ఇప్పుడు అంటున్నారు ఇప్పుడే. మన మా
చెప్పేసి.
మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్ MEDIA తో మాట్లాడారు. ఎన్నికల్లో గెలిచి నేటికి సరిగ్గా 2 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ఆయన ప్రజలకు ధన్యవాదాలు తెలిపారు.
3వ తేదీ ఫస్ట్ దానికంటే ముందుగా ఇలా 30వ తారీఖు పోలింగ్ జరుగుతుంది. ఈ టైంకు 2 సంవత్సరాల కింద హుస్నాబాద్ నియోజకవర్గ ప్రజలు, తెలంగాణ ప్రజలు CONGRESS పార్టీని ఆశీర్వదించి ఓటేసినటువంటి రోజు ఈరోజు. ప్రజలందరికీ, ముఖ్యంగా నన్ను గెలిపించిన హుస్నాబాద్ నియోజకవర్గ ప్రజలకు, అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో CONGRESS పార్టీని గెలిపించినటువంటి ప్రజలందరికీ CONGRESS పార్టీ ప్రజాపాలన పక్షాన ధన్యవాదాలు. వ్యక్తిగతంగా హుస్నాబాద్ నియోజకవర్గ ప్రజలందరికీ నన్ను ఆశీర్వదించి గెలిపించినందుకు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. 30 నాడు పోలింగ్ జరిగితే 3వ తేదీ నాడు ఎన్నికల ఫలితాలు వచ్చినాయి. ఎన్నికల ఫలితాలైనటువంటి 3వ తేదీ నాడు 2 సంవత్సరాలు పూర్తి అవుతున్న సందర్భంగా గౌరవ ముఖ్యమంత్రి గారు, సహచర మంత్రులు, జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి, జిల్లాకు సంబంధించిన మంత్రులు, ఇతర వివిధ డిపార్ట్మెంట్లకు సంబంధించినటువంటి ఇక్కడ శంకుస్థాపన మంత్రులందరికీ కూడా 3వ తారీఖు నాడు ఇక్కడికి రమ్మని ఆహ్వానించడం జరిగింది. ఉమ్మడి జిల్లా శాసనసభ్యులందరూ కూడా ఇక్కడికి రమ్మని, కార్పొరేషన్ చైర్మన్ అందరూ కూడా రమ్మని ఆహ్వానిస్తూ ఉన్నాం. ఈ సభను విజయవంతం చేయడానికి నియోజకవర్గానికి సంబంధించినటువంటి ప్రజలందరూ కూడా ప్రతి ఒక్కరిని పేరు పేరున ఆహ్వానిస్తా ఉన్నా. అందరూ కూడా 2 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా నియోజకవర్గంలో జరిగినటువంటి పనులు, జరగాల్సిన పనులు, జరిగిన పనులకు సంబంధించినటువంటి కార్యక్రమంతో పాటుగా జరగాల్సిన పనులకు శంకుస్థాపన గౌరవ ముఖ్యమంత్రి గారు చేస్తారు. కాబట్టి తప్పకుండా ఈ సభకు హుస్నాబాద్ నియోజకవర్గంలో ఉన్నటువంటి వాళ్ళతో పాటుగా ఉమ్మడి జిల్లా సమావేశంగా అందరూ కూడా రావాల్సిందిగా ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. 3వ తేదీ నాడు గౌరవ ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా, సంబంధిత శాఖ మంత్రుల చేతుల మీదుగా, ముఖ్యంగా మన ప్రాంతానికి ఒక ఐకానిక్ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్, ఒక ఉన్నతమైన విద్యా సంస్థ శాతవాహన ఇంజనీరింగ్ కాలేజ్, అది మనం ప్రస్తుతానికి పాలిటెక్నిక్ కాలేజీలో షిఫ్ట్ సిస్టంలో నడుపుతూ ఉన్నాం. అన్ని వసతులను కలిగించినాం. ఈ జిల్లా, ఈ రాష్ట్రంలో ఏ మొదటి సంవత్సరం కాలేజీకి కూడా లేనన్ని వసతులను గౌరవ వైస్ ఛాన్సలర్ గారు, రిజిస్ట్రార్ గారు, ప్రిన్సిపాల్ గారు ప్రత్యేక శ్రద్ధ తీసుకొని, జిల్లా కలెక్టర్ గారు శ్రద్ధ తీసుకొని, నేను కూడా వారికి వెంట ఉండి ఇక్కడ శాతవాహన యూనివర్సిటీకి సంబంధించినటువంటి చేయడంతో పాటుగా స్థలాన్ని కేటాయించినాం. 30 ఎకరాల స్థలాన్ని కేటాయించి అది చదును చేయడం జరుగుతూ ఉంది. అందుకు సంబంధించి నిన్ననే 35 కోట్ల జీవో వచ్చింది. దాని ఫౌండేషన్ కార్యక్రమం జరుగుతుంది. అదేవిధంగా అప్గ్రేడేషన్ ఆఫ్ పాలిటెక్నిక్స్ ఐటీఐస్ కింద ఏటీసీ శాంక్షన్ అయింది. దాన్ని కూడా గౌరవ ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా ఫౌండేషన్ జరుగుతుంది. దాంతోపాటుగా మనకు కొత్తపల్లి టు రాజీవ్ రహదారి కొత్తపల్లి టు హుస్నాబాద్ దాకా 4 లైన్ల రహదారికి గతంలో ఫేజ్ 2కు మనం ఫౌండేషన్ వేసుకున్నాం. ఫేజ్ 1 కూడా శాంక్షన్ అయింది, దానికి సంబంధించి జీవో కూడా వస్తుంది. దాన్ని కూడా మనం గౌరవ రేపు ఫౌండేషన్ వేసుకోవడం జరుగుతుంది.
KHAMMAM టు దేవరపల్లి నేషనల్ హైవే మీద మంత్రి తుమ్మల ప్రయాణించారు. కొదుమూరు నుంచి సత్తుపల్లి వరకు హైవే పనులు పర్యవేక్షించారు మంత్రి తుమ్మల నాగేశ్వరరావు.
జరుగుతున్న ఈ మోసం ఎక్సైజ్ అధికారుల తనిఖీల్లో బయటపడింది. పిఆర్ వైన్స్ మద్యం దుకాణాల నిర్వాహకులు మద్యంలో నీళ్లు కలిపినట్లుగా గుర్తించిన అధికారులు 10 లీటర్ల నీళ్లతో కలిసినటువంటి కల్తీ మద్యాన్ని సీజ్ చేశారు. ఎక్కువగా లీటర్ బాటిల్స్ ని కల్తీ చేస్తున్నట్టుగా గుర్తించారు. మద్యం బాటిల్స్ ను స్వాధీనం చేసుకున్న పోలీసులు పిఆర్ వైన్ షాప్ లో పనిచేస్తున్న సాసుపల్లి నాగేశ్వరరావు, గంగాధరపేట గ్రామానికి చెందిన సాసుపల్లి శ్రీనివాసరావును అరెస్టు చేసి జ్యుడిషియల్ రిమాండ్ తరలించారు. వైన్ షాప్ యజమానులు అంతవరకు వెంకటరమణ, పైడి ముఖలింగాలపై కేసు నమోదు చేశారు. కల్తీ లిక్కర్ రాష్ట్రాన్ని కుదిపేస్తున్న వేళ ప్రస్తుతం ఈ వ్యవహారం ఏపీలో మరొక హాట్ టాపిక్ గా మారింది. ఈ ఒక్క షాప్ లోనే కల్తీ చేస్తున్నారా, సిండికేట్ మొత్తం అలా మద్యంలో నీళ్లు కలిపి మోసం చేస్తున్నారా అన్న కోణంలో కూడా ఎక్సైజ్ అధికారులు దృష్టి సారించారు. ఇక ఈ నీళ్లు కలిపి మద్యం అమ్మకాలు చేస్తున్న వారిపై మందుబాబులు మండిపడుతున్నారు. అక్రమంగా డబ్బు సంపాదనకు అడ్డదారులు తిరుగుతున్న వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు.
ఇది కలెక్టరేట్ జంక్షన్ మార్చామా? దాటిందా? కన్స్ట్రక్షన్ అయ్యేది అక్కడ ఎక్కాలి మనం వస్తే.
కర్నూలు జిల్లాలో ఇసుక రెచ్చిపోతున్నారు. హొళగుంద మండలం బావిలో యథేచ్ఛగా ఇసుక అక్రమ దందా సాగుతుంది. వేదావతి నది పరివాహక ప్రాంతంలో ఇసుక అధికంగా ఉండడంతో అక్రమార్కులు ఆదాయ వనరుగా మార్చుకున్నారు. ఇంత జరుగుతున్నా అధికారులు పట్టించుకోకపోవడం, పోలీసులు తమకేమీ తెలియనట్టు వ్యవహరించడంపై అక్కడ జనం మండిపడుతున్నారు. ఇకనైనా ఉన్నతాధికారులు స్పందించి ఇసుకాసులపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు.
బోర్డు వచ్చేటట్టు.
TELANAGANA ప్రజల దిష్టితో ఆంధ్ర అభివృద్ధి ఆగుతున్న PAWANKALYAN వ్యాఖ్యలపై జడ్చర్ల ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి మండిపడ్డారు. PAWANKALYAN బేషరతుగా క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు.
ఎయిడ్స్ నివారణ కోసం స్వచ్ఛంద సంస్థలు Telangana state AIDS control society కృషి చేయడం జరుగుతుందని Telangana state AIDS control society director doctor Vasam Venkateswara Reddy అన్నారు. ప్రపంచ ఎయిడ్స్ దినోత్సవాన్ని పురస్కరించుకుని Telangana state AIDS control society ఆధ్వర్యంలో బాగ్లింగంపల్లి సుందరయ్య విజ్ఞాన కేంద్రం నుంచి ఆర్టీసీ కళాభవన్ వరకు ర్యాలీ నిర్వహించారు.
ఈరోజు వరల్డ్ ఎయిడ్స్ డే. ఈ సందర్భంగా TELANAGANA ఎయిడ్స్ కంట్రోల్ సొసైటీ ఆధ్వర్యంలో హైదరాబాద్లో దానికి సంబంధించిన కార్యక్రమం నిర్వహిస్తున్నాము. ఈ సందర్భంగా తెలియజేసేది ఏంటంటే, నేషనల్ ఎయిడ్స్ కంట్రోల్ ఆర్గనైజేషన్ వారి కంట్రోల్లో భారతదేశంలోని అన్ని శాఖ కార్యాలయాలు, సొసైటీలు పనిచేస్తున్నాయి. ఇందులో మన TELANAGANA సంబంధించి నాకో గారి వారి ఎస్టిమేషన్ ప్రకారం మన TELANAGANAలో 1,56,961 మంది PLHIV, people living with HIV వ్యాధితో ఉన్నారని చెప్పి ఒక అంచనా ఉంది. దానిలో 95% ఐడెంటిఫై చేసే బాధ్యత TELANGANA state AIDS control society.
Unguturu నియోజకవర్గంలో పేదల సేవల కార్యక్రమంలో భాగంగా వేదిక వద్ద వ్యవసాయ ఉద్యాన శాఖ ఏర్పాటు చేసిన స్టాళ్లను ముఖ్యమంత్రి CHANDRABABU పరిశీలించారు. స్థానికంగా ఓ ఔత్సాహిక రైతు చేస్తున్న వ్యవసాయ సాగును పరిశీలించి ప్రశంసించారు ముఖ్యమంత్రి.
ఫస్ట్లో నేను ప్యాడీ ఒకటే చేసేవాడిని సార్.
ఉమ్,
అప్పుడు అంతగా ఆదాయం రావట్లేదని తమ సహకారంతో 55,000 మాకు సబ్సిడీ ఇచ్చారు సార్. అప్పట్లో ఇచ్చాక నేను ఇలా తీసుకున్నాను సార్.
ఉమ్,
ఈ మధ్యలో మట్టి తీసుకుని బండ్స్ మీద వేసుకుని మయానేమో 50 సెంట్స్ ప్యాడీ తీసుకున్నాను సార్.
ఉమ్,
ఈ బండ్స్ మీద వచ్చేసి ప్రతి సీజనల్ ఫ్రూట్ అలాగే వెజిటేబుల్స్ కూడా అన్నీ కవర్ అయ్యేలాగా వేసుకుని ప్యాడీ వచ్చి దేశీ వెరైటీ కూచిపటాలు వేస్తున్నాం సార్.
ఉమ్, ఉమ్,
మయానేమో ఫిష్ వేసుకుంటున్నాం సార్.
ఉమ్.
ఎకరం పొలంలో ఎటువంటి కెమికల్స్ యూజ్ చేయకుండా న్యాచురల్ ఫార్మింగ్ చేస్తున్నాం సార్. మా భార్య నేను చేస్తున్నాం.
ఎంత చేయగలుగుతున్నావు?
2,30,000 వస్తుంది సార్ మాకు ఆదాయం.
2,30,000 వస్తుంది.
వస్తుంది సార్.
నువ్వు ఒక ఎకరా చేస్తున్నావు, 10 ఎకరాలు చేస్తావు అనుకో, ఇదే మోడల్.
అవును సార్. అవును సార్.
ఒక 4-5 ఫ్యామిలీలు తీసుకుంటా అనుకో, వాళ్ళే పని చేస్తారు, నువ్వు మేనేజ్ చేస్తావు.
వాళ్ళు
మేనేజ్ చేస్తే కొంత డబ్బులు వస్తుంది. దాన్ని బేస్ చేసుకుంటే మినిమం నా లెక్క ప్రకారం వాళ్ళకు మనిషికి 20,000 25,000 రూపాయలు ఇంట్లో కూర్చొని ఆదాయం సంపాదించే పరిస్థితి వస్తుంది.
అవును సార్. సార్ Sir
ఇది very good model. I'm very happy, బాగుంది ఇది. దీన్ని మొత్తం తీసుకోండి, క్లస్టర్ అప్రోచ్ తీసుకొని స్కేలింగ్ చేయండి.
అన్నీ కూడా ఫ్రూట్ ఫెర్మెంటేషన్ అన్నీ కూడా అందులోయే యూజ్ చేస్తున్నాం సార్. ఏది బయట తేవం సార్. ఇందులో ఏది వేస్టేజ్ ఉండదు, అన్నీ ఫామ్కే యూజ్ చేస్తున్నాం సార్.
ఎంత వస్తుంది ఎకరాలో ఫిష్? ఎంత వస్తుంది?
ఫిష్ 1 lakh వరకు వస్తుంది సార్ నాకు. 1 lakh వస్తుంది sir.
1 lakh వస్తుంది. That is good. I'm very happy, proud of you.
దిత్వా తుఫాను భారీ వర్షాలపై నెల్లూరు అధికారులతో మంత్రి ఆనం సమీక్ష నిర్వహించారు. సోమశిల, కండలేరు జలాశయాలు, సంగం, నెల్లూరు బ్యారేజీల నీటి ఇన్ఫ్లో, అవుట్ఫ్లో వివరాలను ఇంజనీరింగ్ అధికారులను అడిగి తెలుసుకున్నారు. జలాశయాల వద్ద ఎప్పటికప్పుడు నీటి పరిస్థితిని అంచనా వేస్తూ అప్రమత్తంగా ఉండాలని అధికారులకు మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి సూచించారు.
ముఖ్యంగా ఈ దిత్వా సైక్లోన్ మరి ఏ విధంగా మనం ప్రభుత్వ పరంగా ఈ సైక్లోన్ని ఎదుర్కొనే దానిలో అధికార యంత్రాంగం అంతా కూడా పనిచేయాలి అనేటువంటి దానిలో రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి శ్రీ CHANDRABABU నాయుడు గారి ఆదేశాల మేరకు మనకి యువరాజ్ ఐఏఎస్ గారు, ప్రిన్సిపల్ సెక్రటరీ గారు స్పెషల్ ఆఫీసర్గా, జిల్లా జాయింట్ కలెక్టర్ గారు, అలాగే జిల్లా ఎస్పీ గారు, ఇతర జిల్లా స్థాయి అధికారులు, యంత్రాంగం అంతా కూడా ఇక్కడికి రావడం జరిగింది. మనం దాదాపుగా ఈ సైక్లోన్స్ విషయంలో ఒక 10 నుంచి 15 సంవత్సరాల వరకు గతంలో ప్రతి సంవత్సరం సైక్లోన్ ఎదుర్కొనేవాళ్ళం. కానీ ఇటీవల కాలం సైక్లోన్స్ తగ్గాయి. మళ్ళీ ఒక సంవత్సరం నుంచి సైక్లోన్స్ మళ్ళీ నెల్లూరు జిల్లా పరిధిలో వస్తుందేమో అనేటువంటి సూచనలు, సంకేతాలు రాష్ట్ర ప్రభుత్వం నుంచి, కేంద్ర ప్రభుత్వ శాఖల నుంచి విడుదలవుతున్న సందర్భంలో మళ్ళీ జాగ్రత్తలు తీసుకోవడం అనేటువంటిది జరుగుతూ ఉంది. మనకి ఈ సంవత్సరమే ముందు సైక్లోన్లు వచ్చాయి గత మాసంలో. అప్పుడు కూడా మరి ప్రిన్సిపల్ సెక్రటరీ గారు రావడం, రివ్యూ చేయడం, జిల్లాలో పెద్ద నష్టాన్ని లేకుండా మనం జాగ్రత్త పడడం, ఇవన్నీ కూడా జరిగాయి. ఈరోజు కూడా ఈ యొక్క దిత్వా సైక్లోన్ సివియర్గా ఉంటుందనేటువంటి సూచనలు ముందు ఉన్నా ఇప్పుడు వచ్చేటువంటి ఇండికేషన్స్తో కొంత దాని ప్రభావం నెల్లూరు జిల్లా మీద తగ్గుతుంది అనేటువంటిది మనకున్న సమాచారం. ఇప్పుడు సార్ చెప్పిన దాంట్లో కూడా అదే విషయం చెప్పడం జరిగింది. ఈ సందర్భంలో అధికార యంత్రాంగాన్ని అంతా మేము కోరేది ఒకటే, ఇది పూర్తిగా నెల్లూరు.
శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో శ్రీ మృత్యుంజయ స్వామి వారికి విశేష అభిషేక పూజలు శాస్త్రయుక్తంగా జరిపారు వేద పండితులు. రాహుకేతు సర్పదోష నివారణ పూజలు, శనీశ్వర అభిషేకాలు, స్వామివారికి రుద్రాభిషేకాలు, వివిధ రకాల ఆర్జిత సేవల్లో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని తరించారు.
శివసుదాయ శ్రీ వరదమూర్తయే నమో నమః. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనం మే వశమానయ స్వాహ. తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతిః ప్రచోదయాత్. శ్రీ మహాగణాధిపతయే నమః. శతీరివ మాతరః తస్మారంగమామవో యస్య క్షభవంతో యా సాగుం రాజా వరుణో యాతి మధ్యే సత్యానృతే అవపశ్యంజనానాం మధుస్సుజస్సుజయో యాః పావకాస్తాన ఆప శగ్గుష్యో నా భవంతు. యాసాం దేవాదివి కృణ్వంతి భక్షయ్యా అంతరిక్షే బహుధా భవంతి. యాః పృథివీం పయసోందంతి శుక్రాస్తాన ఆప శగ్గుష్యో నా భవంతు. శివేన మా చక్షుషా పశ్యదా పశ్యవయా తనవోపస్పృశ తత్వచం మే సర్వాగం అగ్నే గౌరప్సుషుదో హువో వోమయవర్చో బలమోజో నిధత్త. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం యామిషం గిరిశంతహస్తే బిభర్షస్తవే శివాంగిరిత్రతాంకురుమాహిగుంసీః పురుషం జగత్ శివేన వచసా త్వా గిరిశాచ్ఛావదామసి విధానः సర్వమిజ్జగద యక్ష్మగో సుమనాసత్. అధ్యవోచదధి వక్తా ప్రథమో దైవ్యో విమా వృక్షేభ్యో హరికేశేభ్యః పశూనాం పతయే నమో నమః. సస్మింజరాయ త్విషీమతే బధీనాం పతయే నమో నమో. బభ్రశాయ వ్యాధనేన్నానాం పతయే నమో నమో. హరికేశాయోపవేతనే పుష్టానాం పతయే నమో నమో. భవస్య హేత్యే జగతాం పతయే నమో నమో. రుద్రాయ తథా వినే క్షేత్రాణాం పతయే నమో నమః. ఆయచ్చద్భ్యో విసృజద్భ్యశ్చ వో నమో నమోస్యభ్యో.
ఇవి ఇప్పటివరకున్న అప్డేట్స్. చూస్తూనే ఉండండి NEWS.